హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఛానల్ని. సో నేను ఈరోజు అయితే భక్షాలు ప్రిపేర్ చేశాను. భక్షాలు మామిడి పండ్లతో ప్రిపేర్ చేశానండి. నేను అస్సలు ఇంత టేస్టీగా ఇంత పర్ఫెక్ట్గా వస్తాయని అస్సలు అనుకోలేదు. చాలా బాగా వచ్చాయి. మామిడి పండ్ల సీజన్ కదా, సో మాకైతే మామిడి పండ్లు ఫుల్ అండి. మా అమ్మ వాళ్ళ తోట ఉంది. సో మాకు మామిడి పండ్లు అయితే పంపించారు మా అమ్మ వాళ్ళు. సో తిని తిని ఎక్కువైపోయాయి మాకు మామిడి పండ్లు. సో అలా ఇట్లా ఒకసారి యూట్యూబ్లో చూస్తుంటే, నాకు స్క్రోల్ చేస్తుంటే నాకు మామిడి పండ్లతో భక్షాలు చేయడం ఒకటి వీడియో అయితే కనిపించింది. సో మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేనైతే ట్రై చేసేసాను. ఇక్కడైతే తాజా మామిడి పండ్లు అయితే తీసుకున్నాను. ఇవి ఎలాంటి కెమికల్స్ వాడని మామిడి పండ్లు అండి. అమ్మ వాళ్ళతో అయితే గడ్డి వేసి మాగబెట్టారు పండ్లను అయితే. సో మాకు పంపించారు తినడానికి అని చెప్పేసి. సో నేను ఈరోజు అయితే మామిడి పండ్లతో భక్షాలు ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా చెప్తున్నానండి, ఒక్కసారి తిన్నారనుకో మళ్ళీ మళ్ళీ చేసుకొని అయితే తింటారు. అంత చాలా బాగా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. ఇక్కడైతే నేను 3 మామిడి పండ్లను అయితే బాగా పండిన మామిడి పండ్లు అయితే తీసుకొని ఇలా ఈ విధంగా అయితే కడిగైతే పక్కన పెట్టుకున్నాను. సో నీట్గా అయితే కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసి అయితే నేను మామిడి పండ్లలోని గుజ్జు మొత్తం తీసి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, చూడడానికి ఎంత ఎల్లోయిష్ కలర్లో చాలా అంటే చాలా సూపర్గా అనిపిస్తున్నాయి మామిడి పండ్లు అయితే. సో ఈ విధంగా అయితే నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసి అయితే మిక్సీకేసి మెత్తగా వీలైనంత మెత్తగా, ఎలాంటి షుగర్ కూడా ఏం వేయకండి. అలాగే నా మామిడి పండ్లనే మిక్సీకి వేసి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక కొబ్బరి టెంకాయ ఉంటుంది కదా, ఒక ఫుల్ టెంకాయ మొత్తం తీసుకొని నేను ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నానండి. సో టెంకాయ ముక్కల్ని ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మైదా పిండి అయితే యూజ్ చేస్తున్నాను నేను భక్షాలు చేయడానికి. మనం మైదా పిండిని యాక్చువల్గా అయితే భక్షాలు చేయడానికి ఎవరైనా మైదాని యూజ్ చేస్తారు. సో నేను ఇక్కడైతే ఒక కప్పు వరకు అయితే మైదా తీసుకొని ఈ విధంగా కొద్దిగా వాటర్ ఆయిల్ అయితే వేసి మనం భక్షాలకైతే ఏ విధంగా పిండిని అయితే తడుపుకుంటామో సో అదే విధంగా అయితే తడిపైతే ఒక 10 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి అయితే నేను పక్కనైతే పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకొని నేను ఇక్కడ క్వాంటిటీ వైజ్గా చూపిస్తున్నాను కరెక్ట్ కొలతలతో. ఇక్కడ ఒక కప్పు వరకు అయితే నేను తురుము పెట్టుకున్నా, మిక్సీ అయితే పట్టుకున్నాను కదా, కొబ్బరి పొడిని అయితే వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 5 మినిట్స్ వరకు కొద్దిగా గోధుమ కలర్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు వరకు అయితే నేను మన మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా మ్యాంగో పేస్టు, మ్యాంగోని అయితే వేసుకున్నాను. మామిడిపండు రసాన్ని అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నానండి. కొద్దిగా అయితే టైం పడుతుంది.
దగ్గర పడడానికి ఒక హాఫ్ కప్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. షుగర్ మీరు కొద్దిగా స్వీట్నెస్ ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా షుగర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు మ్యాంగోస్ అయితే మా స్వీట్నెస్ ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల నేను హాఫ్ కప్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకున్నాను. కొద్దిగా అయితే టైం పడుతుందండి ఈ రసం మొత్తం ఈ పేస్ట్ మొత్తం దగ్గర పడడానికి. మామిడి పండు పేస్ట్ అనేది నేను కొద్దిగా ఒక కప్పు వరకు అయితే వేసుకున్నాను. సో హాఫ్ కప్పు వేసుకుంటే త్వరగా అయితే దగ్గర పడుతుండే, కొద్దిగా టైం అయితే పట్టింది నాకైతే, ఒక 10 మినిట్స్ అలా పట్టింది అనమాట. సో ఈ విధంగా అయితే లాస్ట్ చివరి వరకు అయితే చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మొత్తం ప్యాన్కి అయితే ఈ విధంగా అయితే సపరేట్ అయిపోతుంది. సో మనము భక్ష్యాలు చేసేటప్పుడు మనము శనగపప్పుని మనం ముద్ద కావడానికి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో, సో అదే విధంగా మామిడిపండు పేస్ట్ని కూడా, కొబ్బరి పేస్ట్ని సో ఆ విధంగా అయితే ఈ విధంగా ఉండ కట్టే విధంగా అయితే మనం చేసి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత నేను కొద్దిగా మైదా పిండి అయితే తీసుకొని మనము సేమ్ భక్ష్యాలు ఎలా చేస్తామో శనగపప్పుతో సేమ్ అదే విధంగా అయితే సేమ్ యాజ్ it is అలాగే చేయాలండి. ఈ విధంగా కొద్దిగా పిండి తీసుకొని దాంట్లో మనము తయారు చేసి పెట్టుకున్న మ్యాంగో పేస్ట్ ఉంది కదా, కొబ్బరి మిక్చర్, ఆ పేస్ట్ అయితే కొద్దిగా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఈ విధంగా అయితే ఒక ప్లాస్టిక్ పేపర్ పై కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి ఈ మనము ఈ భక్ష్యాలు చేయడానికి అయితే పిండిని అయితే పెట్టుకున్నాం కదా, ఆ పిండి అయితే పెట్టుకొని పైన ఇంకొక లేయర్ ఈ విధంగా ప్లాస్టిక్ పేపర్ పెట్టి సేమ్ మనం భక్ష్యాలు ఏ విధంగా చేస్తామో సో అదే విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇట్లా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా స్లోగా అయితే ప్రెస్ చేయండి. ప్యాన్ హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ అయితే నేను చల్లుతున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే చల్లిన తర్వాత సేమ్ మనము భక్ష్యాలు ఏ విధంగా చేసుకుంటామో మనం శనగపప్పుతో కానీ రవ్వతో కానీ సేమ్ అదే విధంగా ఇక్కడ మామిడి పండుతో చేసిన భక్ష్యాలు అయితే చేస్తున్నాను. సేమ్ యాజ్ it is అదేనండి, ప్రాసెస్ అయితే డిఫరెంట్గా అయితే ఏం లేకుంటుంది. ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత మరొక సైడ్ అయితే కాల్చుకోవాలి. కొద్దిగా మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి ఎంత సూపర్గా కొడుతున్నాయో చూడడానికి. మిగిలిన పిండిని మొత్తం సేమ్ అదే విధంగా మనము భక్ష్యాలు అయితే ఏ విధంగా చేసుకుంటామో అన్నీ మీ మొత్తం ఆ విధంగా అయితే మనం భక్ష్యాలు అయితే చేసుకోవాలి. నిజంగా చెప్తున్నా నమ్మరండి, నేను అస్సలు ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది అని అస్సలు అయితే అనుకోలేదు. నేను ఫస్ట్ టైం అయితే యూట్యూబ్లో చూసి అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చాయి. ఒకసారి మీ ఇంట్లో అయితే పక్కా అయితే ట్రై చేయండి. సో మిగిలిన పిండిని మొత్తం సేమ్ మనము శనగపప్పుతో భక్ష్యాలు అయితే ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఒకటి తర్వాత ఒకటి అయితే భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ నేను చేసిన క్వాంటిటీకి నాకు 10 భక్ష్యాల వరకు అయితే వచ్చాయి. నేను ఇంత పర్ఫెక్ట్గా వస్తాయని తెలిసింటే ఇంకొంచెం ఎక్కువ మామిడి పండ్లు అయితే యూజ్ చేసి ఇంకా కొద్దిగా ఎక్కువ అయితే చేసేదాన్ని. ఇక్కడ నాకైతే 10 భక్ష్యాల వరకు అయితే వచ్చాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. చాలా అయితే చాలా బాగా వచ్చాయి. చూడడానికి ఎంత సూపర్గా ఉన్నాయో, తిన్నాను కూడా అంత టేస్టీగా అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మామిడి పండ్ల సీజన్, ఇంకా సీజన్ అయితే అయిపోలేదు కదా. సో ఎవరన్నా మామిడి పండ్లు ఉంటే మీ ఇంట్లో పక్కా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో మా భక్ష్యాల వీడియో, మామిడి పండ్లతో చేసిన భక్ష్యాల వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క చిన్న లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.